ఈరోజు
తెచ్చి తెచ్చి
నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు కోవూరు శాసనసభ్యులు విడవలూరు మండలంలో వాళ్ళ సంస్థాగతంగా సమావేశాలు మాట్లాడారు, పత్రికా సమావేశం ఒకటి పెట్టారు.
పైకి పైకి లేస్తే.
ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ముందుగా ఒక విషయాన్ని తెలియజేయదలుచుకున్నాం. భారతదేశ చరిత్రలో ఒక మూల సిద్ధాంతం ఉంది. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో ఆ ప్రాంతం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది అని అర్థం. జమీందారు కుటుంబాలు వేల ఎకరాల పంజారం చేశాం, రకరకాల మాటలు చెప్పే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి బహుశా ఆ కుటుంబం సంస్కారం నేర్పించి నేర్పించినట్లేదు, సంస్కారవంతమైన భాషని ప్రసన్న కుమార్ రెడ్డి యొక్క పెద్దలు నేర్పించినట్లేదు. ఆయనకి దీన్ని గుర్తుపెట్టుకోమని తెలియజేస్తూ ఆయన మరో మాట మాట్లాడారు. కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఆత్మీయ సమావేశంలో మాట్లాడుతూ న్యాయవంతమైన పరిపాలన అందిస్తాం, అవినీతి రహిత పాలన అందిస్తామని చెప్తే ఈయనకు ఆ మాట చాలా తప్పుగా కనిపించింది. ఎందుకంటే అవినీతిలో మునిగి తేలుతూ నిరంతరం అన్యాయాలు అక్రమాలు చేస్తూ దోపిడీలు చేస్తూ బతుకుతున్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి అవినీతి రహిత పాలన అనగానే ఒక్కసారిగా ఉలిక్కిపాటు వచ్చింది. ఎక్కడ ఈ నియోజకవర్గంలో అవినీతి జరిగిందని చెప్పి నేను అడుగుతా ఉన్నాడు. అయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి గారు, కనిగిరి రిజర్వాయర్ ఆనకట్టలు ఏ రోజైతే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రశాంత్ రెడ్డి గారిని కోవూరు నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించారో, ఏ రోజైతే మాజీ శాసనసభ్యులు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారిని కోవూరు నియోజకవర్గ ఆడపడుచని చెప్పారో, ఏ రోజైతే పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారిని కోవూరు నియోజకవర్గంలో కన్న తల్లిలాగా చూసుకుంటామని చెప్పిన హామీ ఇచ్చారో, ఆ రోజు నుంచి కోవూరు నియోజకవర్గంలో ప్రశాంత్ రెడ్డి గారికి కోవూరు నియోజకవర్గ పార్టీ అండదండగా ఉంటుంది, పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి సైన్యం అండదండగా ఉంటుంది. కబడ్దార్ ప్రసన్న కుమార్ రెడ్డి. మరొక్క మాట, ప్రశాంత్ రెడ్డి గారి గురించో విపిఆర్ గారి గురించో అనుచితమైన వ్యాఖ్యలు చేయటం మానుకోకపోతే మా వైపు నుంచి వచ్చే రియాక్షన్ మరింత ఉధృతంగా ఉండబోతుంది. దయచేసి భాష మార్చండి.
రాజకీయ విమర్శలు రాజకీయాలు సహజం కాదని మేము చెప్పాం. ఆ భాష, మీరు వాడుతున్న భాష, మీ అహంకారపూరితమైన భాష అందుబాటులో మీరు కానీ మార్చుకోలేకపోతే తెలుగుదేశం పార్టీ సైన్యం దండు కట్టుద్ది, ఖచ్చితంగా మీ భరతం పడతారని తెలియజేస్తా ఉన్నాం. ఓటమిని అంగీకరించలేక అత్యంత దారుణంగా ఓడిపోతున్నటువంటి నీ రాజకీయ జీవితాన్ని ఊహించుకుని మధ్య భ్రమించి మీరు మాట్లాడుతున్న మాటల్ని ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడబోతా ఉంది. ఖచ్చితంగా NELLORE పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ గెలవబోతా ఉంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గంలో ఖచ్చితంగా నీతివంతమైన పాలన అందిస్తాం. నీ అవినీతిని బయట పెడతాం. నువ్వు దోచుకున్నటువంటి దోపిడీ, నీ దోచుకున్నటువంటి దోపిడీ ధనాన్ని మొత్తాన్ని తిరిగి కక్కిస్తామని చెప్పి తెలియజేస్తూ, మరొక్కసారి మీరు కానీ మీ భాషను మార్చుకోకపోతే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించో, NELLORE పార్లమెంటు అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించో మీరు చేస్తున్న విమర్శలు, ఆ విమర్శలో ఉన్న భాష మారకపోతే మేము చూస్తూ ఊరుకోం. మా ఇంటి ఆడపడుచుగా వచ్చినటువంటి వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారిని ఎలా కాపాడుకోవాలో మాకు తెలుసు. గెలిపిస్తాం, నిన్నింటికి పంపిస్తాం. ఖచ్చితంగా మీకున్నటువంటి అహంకారానికి సరైన సమాధానం కోవూరు నియోజకవర్గ ప్రజలు చెప్పబోతా ఉన్నారని చెప్పని గుర్తు చేస్తూ, దయచేసి మీ భాష మాత్రం మార్చుకోండి చెప్పని హెచ్చరిస్తా ఉన్నాం.
పెత్తనం ఇచ్చి మిగతా వాళ్ళని బయటికి పంపిస్తాను పేరు ఈయనకుంది. కొన్ని రుజువులు నేను తర్వాత చెప్తా, ఇంకో ప్రెస్ మీట్లో చెప్తా. ఈయన ఎవరెవరి దగ్గర ఎంత డబ్బులు తీసుకున్నాడో, ఎవరెవరికి ఎంత ఇచ్చాడో, ఎవరెవరికి ఎంత ముగిచ్చాడో ఇంకో ప్రెస్ మీట్లో చెప్తా. అందుకని ఓ ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మీరు ఇతరుల తప్పుల గురించి, మీ యొక్క గొప్పతనాన్ని గురించి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క వారిని చిన్నతనం చేసి మాట్లాడడం ఆకాశాన్ని ఉమ్మేస్తే నీ మొహాన్ని తప్ప పడదు తప్ప వాళ్ళ మొహాన్ని పడదు. అందుకని ఉమ్మేసేటప్పుడు కింద చేయాలనుకో, ఆకాశాన్ని ఉమ్మేయాలనుకో, మాకు తిరిగి నీ మొహాన్ని పడదు. అది గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా పద్ధతిగా మాట్లాడండి. పద్ధతి మాట్లాడితే మేము అంతకన్నా ఎక్కువ మాట్లాడగలం. నీకు వచ్చంటే మాకు తెలుగు వచ్చు, నీకున్నట్టే మాకు నాలుగు ఉంది, నువ్వు ఉన్నట్టు నువ్వు మాట్లాడితే మేము మాట్లాడగలం. ఇంకోసారి ఈరోజు కొంచెం తక్కువ మాట్లాడాం, ఇంకో రోజు ఇంకొంచెం ఎక్కువ మాట్లాడతాం. నువ్వు మాట్లాడేదాన్ని బట్టి మేము కూడా దానికి సిద్ధంగా నీ తప్పులు చెప్పేదానికి, నీ యొక్క అబద్ధాలు రుజువు చేసేదానికి మేము సిద్ధంగా సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నాం.
దగ్గర నేర్చుకున్నారనుకోండి, దాంట్లో ఆది పురుషుడైన ఆది గురువు ఈయన అందరికి కూడా రైస్ మిల్లల దగ్గర చేజాపి, బ్రోకర్ ఆఫీసుల దగ్గర చేజాపి చేజాపి రైతులను ముంచేసిన ఎమ్మెల్యే మొదటి ఎమ్మెల్యే మన రాష్ట్రంలో ప్రసన్న కుమార్ గారే. పోతే ఇంకొక మాట చెప్పారు ఆయన, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఇంటికి పోయేదానికి మామూలు వాళ్ళకి అపాయింట్మెంట్ దొరకదని. ఈరోజు పదే పదే ఆయన ఉపన్యాసంలో దేవుడి సాక్షిగా చెప్తున్నా అని చెప్పాడు ఆయన. సాక్షాత్తు విడవలూరు మండలాధ్యక్షురాలు స్వర్గీయ భావనక్క ఇటీవలే చనిపోయారు. ఆమె ఆటోలో ఆయన ఇంటికి పోయారు. కిటికీలో చూశాడు ఆమె. ఆయన ఈది వైపు కుర్చీ వేసుకొని కూర్చుంటాడు కాబట్టి ఆమె బయటకు వచ్చి చూశాడు. రాక ఏం మనిషి అని అడగలే. అటెండర్ను పంపించి ఈరోజు వీలు కాదు తర్వాత మాట్లాడదని పంపించాడు. గిరిజన మహిళ, వృద్ధురాలు, నీ పార్టీ ఎంపీపీ, ఆమెని ఇంటికి వచ్చిన ఆమెని ఈరోజు వీలు కాదు తర్వాత మాట్లాడదాం నేను చెప్తాను వెనక్కి నిర్దాక్షిణ్యంగా పంపించేశాడు. ఈయన పేదోళ్ళకి మేలు చేస్తా అంట, వేరే ప్రభాకర్ రెడ్డి పేదోళ్ళకి అంటే వీరంట. ఈయన గురించి ఏం చెప్పుకుని నాకు ఆశ్చర్యంగా ఉంది. పదే పదే దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను చెప్పాడు. రేపు దేవుడి మీద ప్రమాణం చేసి ఇప్పుడు నేను జరిగింది నేను చెప్పింది జరగలేదని చెప్పను ఆయన. దేనికైనా సిద్ధం నేను. నిద్రలేసి ఇంకొక మాట కూడా చెప్పాడు ఈరోజు విడవలూరులో మీడియాతో మాట్లాడుతూ మొదటి నుంచి చివరి వరకు పదే పదే ఒక మాట మాట్లాడాడు ఆయన. అవినీతి రహిత పాలన అందిస్తానని ప్రశాంత్ రెడ్డి గారు అన్నారు. ఈ మాట ఒకటికి నాలుగు సార్లు మాట్లాడాడు ఆయన. అసలు గుమ్మడికాయ దొంగలు అంటే భుజాలు భుజాలు తోడుకున్న సామెత ప్రసన్న కుమారి కరెక్ట్గా సరిపోతుంది. ఆమె మామూలుగా ప్రశాంత్ రెడ్డి గారు మామూలుగా మాట్లాడారు. ఆయన అవినీతి రహిత పాలన అందిస్తామని మామూలుగా మాట్లాడారు. వాళ్ళు సహజ సహజమైన స్వభావం నుంచి మాట్లాడారు. ఈయన ఎందుకు భుజాలు అంత తోడుకుంటున్నారు నాకు అర్థం కాదు. ఎందుకు తోడుకుంటున్నారు చెప్తాను నేను. ఇక్కడ మన మండల విలేకరులు ఎక్కువ ఉండరు, అందులో వాళ్ళు వాళ్ళు విడవలూరు వాళ్ళు ఉండరు. మీకు గుర్తుందో లేదో రెండు వేల ఇరవై సెప్టెంబర్లో రెండో పంటలో వర్షాలు నాలుగు రోజులకు ఒకసారి వర్షం కురిసి పైర్లు పడిపోయి పుట్టి ఏడు వేలకి ఎనిమిది వేలకి.